జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై వేల రూపాయలు కోర్టుకి కట్టడానికి ఆయన నిరాకరించారు.
ఎస్,
ఆయన దగ్గర లేక కాదు, ప్రపంచంలోనే అత్యంత ధనవంతుల్లో ఒక ధనవంతుడు, భారతదేశంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు, మాజీ ముఖ్యమంత్రులు అత్యంత ధనవంతుడు, ఆయనకేం ఇబ్బంది లేదు. కానీ మరి ఇరవై వేలు కట్టడానికి ఆయన ఎందుకో నిరాకరించి కోర్టుకు వెళ్ళాడు. ఎందుకు? ఆయన విదేశాలకు వెళ్ళటానికి కోర్టు పర్మిషన్ తీసుకోవాలి, అంతే కదా.
యా, అంతే.
విదేశాలకు వెళ్ళటాలంటే ఆయన కోర్టు పర్మిషన్ తీసుకోవాలి. మరి ఆ కోర్టు పర్మిషన్కి వెళ్తే వాళ్ళు ఇరవై వేల రూపాయలు పుచ్చికత్తు పెట్టి వెళ్ళనన్నారు. ఆయన వాళ్ళు మరి పేదవాళ్ళు అనుకున్నట్టున్నారు ఈయన వాళ్ళు, అందుకని కుదరదు నువ్వు నేను కట్టనన్నారు ఈయన. అది ఎందుకు కట్టనన్నారు నాకైతే అర్థం కాలే. సురేష్ గారు అన్నట్టు.
సురేష్ గారు ఉన్నారు.
సురేష్ గారు, ఏంటండి మొత్తానికి ఇప్పుడు ఏంది ఎందుకు కట్టనంటున్నారు ఇరవై వేల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు?
Vamsi గారు, అంటే ఇది ఒక పట్టుదల Vamsi గారు. ఇక్కడ ఎక్కడ ఏంటంటే పట్టుదల, ఆ పట్టుదల కోసమే కుమార్తె జన్మదిన మన బర్త్డే సెలబ్రేషన్స్కి సెప్టెంబర్లో మూడో తారీఖు నుంచి ఇరవై ఐదు మధ్యలో అటెండ్ అవుతాను, యూకే వెళ్తానని చెప్పి అనుమతి తీసుకున్నప్పుడు కూడా ఏదైతే ఇప్పుడు ఇరవై వేల రూపాయలు సెల్ఫ్ బాండ్ అంటే, ఇప్పుడు నిన్న అల్లు అర్జున్ గారు ఉన్నారు, వెళ్ళి సెల్ఫ్ బాండ్ మన కోర్టుకు వెళ్ళి సెల్ఫ్ బాండ్ ఇచ్చారు.
హే
ఇప్పుడు సెల్ఫ్ బాండ్ అంటే కోర్టుకు వెళ్ళాలన్నమాట. ఇప్పుడు మనకి జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారంటే, నేను మాజీ సీఎంని, ఒక ప్రతిపక్ష నేతని, మన మామూలుగా పార్టీ అధినేతని, నేను కనుక అక్కడికి కోర్టుకు వెళ్ళాలంటే ఇరవై వేల రూపాయలు స్వీయ బాండ్ సెల్ఫ్ బాండ్ ఇవ్వడానికి సెక్యూరిటీ పరంగా చాలా ఇబ్బందులు వస్తాయి, తర్వాత మనకి మీకు ఇబ్బందులు వస్తాయి కాబట్టి నేను అక్కడికి వెళ్ళలేను, కాబట్టి నాకు ఎగ్జామ్షన్ ఇవ్వాలి అంటాడు. సో దాని మీద మనకి అప్పుడు ఎంపీ ఎమ్మెల్యేల కోర్టు, మీకు తెలుసు పొంగూరు నారాయణ గారు రెండు వేల పద్ పద్దెనిమిదిలో డిఫమేషన్ కేసు వేశారు కదా. సో ఆయన సిబిఐ కోర్టు ఏంటంటే ఐదేళ్లకి మనకి ఎగ్జామ్షన్ ఇవ్వం పర్మిషన్ ఇచ్చేసింది ఆల్రెడీ గతంలోనే. పర్మిషన్ ఇస్తే ఈ ఎంపీ ఎమ్మెల్యేల కోర్టు ఏం చెప్పిందంటే గత సెప్టెంబర్లో మీకు వన్ ఇయర్ మాత్రమే మీకు మీకు అదే మన పాస్పోర్ట్ వ్యాలిడేషన్కి ఇస్తున్నాం అన్నారు. దాని మీద ఏపీ హైకోర్టుకి వెళ్ళారు అప్పట్లో. ఏపీ హైకోర్టు ఏం చెప్పిందంటే వన్ ఇయర్ కాదు, సిబిఐ లాగా ఐదేళ్ళు ఇస్తాము ఇవ్వండి, కానీ సెల్ఫ్ బాండ్ ఏదైతే ఉందో ఆ ఇరవై వేల రూపాయల సెల్ఫ్ బాండ్ మీరు ఇవ్వాల్సిందే అని చెప్పి స్పష్టంగా హైకోర్టు కూడా చెప్పింది. అప్పుడు మనం ఏమంటే జనరల్గా వెళ్తారు ఎవరైనా, కానీ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళలేదు. వెళ్లకుండానే ఆయనకి విదేశాలకు వెళ్ళే పర్యటన అనేది రద్దు చేసుకున్నారు. యూకేకి వెళ్లకుండా కుమార్తె సెలబ్రేషన్ వెళ్ళకుండా రద్దు చేసుకున్నారు.
ఓకే.
సో దాంతో ఆయనకి
అంటే ఇప్పుడు ఇరవై వేలు ఇరవై వేల రూపాయలు కట్టాలనేటువంటి సమస్య కాదు సురేష్ గారు. నేను కోర్టుకి వెళ్ళటం ఏంటి,
అక్కడికి వెళ్ళటం సమస్య, అది అక్కడ సమస్య అది.
కోర్టుకి నేను వెళ్ళటం ఏంటి?
సో
అదే కోర్టు ఆయన దగ్గరికి వస్తే ఇబ్బంది లేదా?
అయితే ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా ఉంది Vamsi గారు,
అట్లాంటి ప్రొవిజన్ ఏమైనా ఉండిద్దా?
అది ఎగ్జామ్షన్ ఇవ్వచ్చు అంటే ఎగ్జామ్షన్ ఇవ్వచ్చు.
చట్టంలో ఉందా?
అయితే ఇక్కడ జరిగిన ట్విస్ట్ అదే Vamsi గారు. అయితే ఆయనకి ఇప్పుడు పాస్పోర్ట్ ల్యాప్స్ అయిపోయింది. మొన్న ఇరవై నాలుగు నవంబర్ ఇరవై తొమ్మిది తోటి మా జగన్మోహన్ రెడ్డి గారి పాస్పోర్ట్ ల్యాప్స్ అయిపోయింది. కాబట్టి ఆ కేసు ఆ ఆర్డర్ పక్కన పెట్టేసి, ఇంతకుముందు ఆర్డర్ అనేది పక్కన పెట్టేసి మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్గా నాకు మళ్ళీ మీకు నేను పాస్పోర్ట్ తీసుకోవడానికి మీకు మీకు ఎన్ఓసి అంటే వీళ్ళకి ఇప్పుడు ఎంపీ ఎమ్మెల్యేల కోర్టు ఎన్ఓసి ఇవ్వాలి కాబట్టి మీకు ఎన్ఓసి ఇవ్వండి అని మళ్ళీ ఇంకొక పిటిషన్ దాఖలు చేశారు. సో ఆ పిటిషన్ మీద ఎవరైతే న్యాయమూర్తిగా సిరిపురపు శ్రీదేవి గారు ఉన్నారో మళ్ళీ విచారణ జరిపి మేము ఆల్రెడీ మీకు ఆర్డర్ ఇచ్చేసాము, మీరు కనుక ఇరవై వేల సెల్ఫ్ బాండ్ పూచీకత్తు కడితే హైకోర్టు కూడా చెప్పింది ఇరవై వేల సెల్ఫ్ బాండ్ అనేది మా కోర్టుకు వచ్చి ఇస్తే మీకు మా పాస్పోర్ట్కి ఐదేళ్లకి మేము ఇవ్వడానికి ఎన్ఓసి ఇవ్వడానికి మాకేం అభ్యంతరం లేదు, కాబట్టి మళ్ళీ మీరు అదే ఇవ్వాల్సింది సెల్ఫ్ బాండ్ ఇవ్వాల్సిందని నిన్న నాలుగో తారీఖున ఇంకొక ఆర్డర్ ఇచ్చారు వంశీ గారు. అంటే ఆ ఆర్డర్కి మళ్ళీ అడిషనల్గా ఇంకో ఆర్డర్. ఇప్పుడు మళ్ళీ దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఇప్పుడు హైకోర్టులో ఇవాళ మళ్ళీ పిటిషన్ దాఖలు చేశారు. వీళ్ళు మళ్ళీ ఈ ఏదైతే ఈ కోర్టు ఆర్డర్ ఇచ్చిందో దాని మీద స్టే ఇవ్వాలంటూ మళ్ళీ ఇంకొక పిటిషన్ ఇవాళ హైకోర్టులో దా దాఖలు చేశారు. సో అంతకుముందు దాఖలు చేసిన మీద ఒకసారి మళ్ళీ హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టే మీరు ఇది ఫాలో కండి అన్నారు. మళ్ళీ ఇంకోవైపు ఈ క్వాష్ ప్రొసీడింగ్స్ కొట్టేయాలని చెప్పి అది ఇంకా నడుస్తుంది. మళ్ళీ ఇవాళ ఇంకో పిటిషన్ వేశారు. ఇవన్నీ కూడా ఏంటంటే ఆ కోర్టుకి వెళ్ళి నేను ఇవ్వడం ఏంటి, అవసరం లేదు, నేను ఇవ్వకుండానే మీరు సెల్ఫ్ బాండ్ ఇవ్వకుండానే నేను మీకు మాకు పాస్పోర్ట్కి ఎన్ఓసి ఇవ్వండి అనేది ఆ పట్టుదల. దాంతో ఇప్పుడు ఆ కోర్టు నుంచి ఈ కోర్టు, మళ్ళీ ఇప్పుడు హైకోర్టుకు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. వంశీ గారు మొన్న అది వంశీ గారు.
ఓకే సురేష్ గారు, ఏదైనా అమెరికాలోనైనా వెళ్తా కానీ, ఆఫ్రికా అయినా వెళ్తాను కానీ, అనంతపురం అయినా వెళ్తా కానీ, అమలాపురం అయినా వెళ్తా కానీ, అవనిగడ్డ అయినా వెళ్తా కానీ, ఆందోళన అయినా వెళ్తాను కానీ ఆ కోర్టుకు మాత్రం నేను రానంటున్నారు.
ఎంపీ ఎమ్మెల్యేల కోర్టుకి వెళ్ళను నేను వెళ్ళను అంతే.
అంతే ఫైనల్గా కోర్టుకు నేను రాను, నేను రానంటే రాను, అసలు నేను రాను అంతే. గత ఐదు సంవత్సరాలు వెళ్ళలేదు, ఇప్పుడు వెళ్ళలేదు. అబ్బా ఏమి వ్యవహారం అండి, చట్టం ఎంత వెసులుబాటు ఉందండి, డబ్బులున్న వాళ్ళకి ఎంత వెసులుబాటు ఉంది చూడండి.
యా, అవును,
ఐదు సంవత్సరాల పాటు కోర్టుకు వెళ్ళలేదు, ఈ ఆరు నెలల నుంచి కోర్టుకు వెళ్ళలేదు. నేను కోర్టుకు రానంటే రానంటున్నారు ఆయన. అరే ఒక్కసారి వచ్చిపోను ఆయన అంటే నేను రానంటున్నాడు.
ప్రజలకు ఇబ్బందులు కలుగుతాయంటండి ట్రాఫిక్ నిబంధనలు కానీ ఏదైనా కానీ.
అరే ఏమి గొప్ప వ్యవహారం అండి, చట్టం ఎంత చుట్టంలాగా ఉందండి బాబు. సరే ఇంకెందుకు లేండి మనం.
నెక్స్ట్.